Hi friends, welcome back to my channel VikkY ideas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు చిన్న అకేషన్ ఉంది, సో వీడియో మాత్రం చాలా బాగుంటుంది. నార్త్ ఇండియన్స్లో ఎలా పూజలు చేస్తారు, సో నన్నైతే చిన్న పూజకైతే మా ఇంటి పక్కన వాళ్ళు పిలిచారు, సో వెళ్తున్నానమాట. ఇక్కడ మా చిన్నోడు ఒక్కడు రెడీ అయితే సరిపోతుంది, మనం రెడీ కాకుండా పర్లేదు, అలానే లాక్కెళ్ళిపోతాడు. సో అయితే వానికి ఫస్ట్ డ్రెస్ వేసాను అనమాట. సో ఇక నన్నైతే అస్సలు రెడీ అవ్వనివ్వట్లేదు, ఇటొచ్చి లాగుతున్నాడు అటొచ్చి లాగుతున్నాడు.
ఈరోజు
స్పెషల్ ఏంటంటే ఇది హనుమాన్ జయంతి రోజు చిన్న పూజ అయితే ఇక్కడ నార్త్ ఇండియన్స్ వాళ్ళు జరిపిస్తున్నారు. సో మా ఇంటి పక్కనే అనమాట, నన్ను ఇన్వైట్ చేశారు. సో అందుకే పిల్లల్ని తీసుకొని ఈవినింగ్ టైంలో గుడికి రమ్మంటే వెళ్తున్నాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు ఫస్ట్ టైం అయితే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా సిక్స్ అవుతుంది. సో ఫైవ్కి రమ్మన్నది, కాకపోతే ఇక పిల్లలతో అవ్వదు కదా, మా బావ కూడా ఫైవ్కి డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ఇక నెమ్మదిగానే వెళ్తాంలే అనగానే స్టార్ట్ కాదు కదా అని చెప్పి లేట్గానే రెడీ అవుతున్నాను. ఇందులోటి మళ్ళీ మా కింది ఫ్లోర్లో కూడా ఒక సిస్టర్ వస్తానంది. సో తనైతే ట్యూషన్ చెప్తారనమాట. తన టైమింగ్స్ అయితే సిక్స్కి వెళ్దామంది. సో సరేలే అని చెప్పి రెడీ అయ్యి తన కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. సో వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. మేము రెడీ అయ్యాము. సో ఇక ఫైనల్గా గుడికైతే వచ్చేసాము. ఈ సిస్టర్ ఉంది కదా, సో తనే అనమాట నన్ను ఇన్వైట్ చేసింది. ఇక్కడ చూడండి హిందీ వాళ్ళు భజనలు బాగా చేస్తారు. సో అవైతే మనకు రావులేండి, ఉంది కదా. సో గుడిలో ఎప్పుడైనా ఇలాంటి భజనలు విన్నారా, చూసారా? కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇది వచ్చేసి చిన్న శివాలయం అండి. నేను స్టార్టింగ్ వీడియోస్లో ఇలా శివాలయంకి వెళ్ళామని చూపించా కదా, సో అదొక్కటే టెంపుల్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూసారా రావి చెట్టు ఎంత పెద్దగా ఉందో కదా. ఇక్కడ వీళ్ళు మనం తులసి చెట్టుకు ఎలా పూజ చేస్తామో రోజు ఈవినింగ్ అండ్ మార్నింగ్ అయితే వీళ్ళు రావి చెట్టుకు దీపం ముట్టిస్తారు. సో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది రావి చెట్టు కూడా ఇంత ఇంట్రెస్ట్గా పూజలు చేస్తారా అని. తులసి చెట్టుకు పెట్టినా పెట్టకపోయినా సరే రావి చెట్టుకైతే వీళ్ళు చాలా నిష్టగా పూజలు చేస్తూ ఉంటారు. సో అందరూ అక్కడ పూజలో కూర్చున్నారు. సో నన్ను ఇక్కడ కూర్చొనిస్తారు మా పిల్లలు, ఇక నన్ను కూర్చొనివ్వట్లేదని చెప్పి ఇక సైలెంట్ అయిపోయి కాసేపు అలా కూర్చొని ఇక బయటకు వచ్చేసాను. ఎందుకంటే పిల్లలు అటు ఇటు వెళ్తున్నారనమాట, పక్కనే రోడ్డు ఉంది, మెయిన్ రోడ్డు. సో ఇక బండ్లు వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక వచ్చేసాను. ఇక ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. మాకు ప్రసాదంగా ఒక అరటిపండు, స్వీటు, ఒక లడ్డు ఇచ్చారు. సో పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఇక్కడ మాకు పార్టీస్ అని అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా, అక్కడికి గుడికి వెళ్ళగానే మా పెద్దోడైతే ఏమైనా తినడానికి ఇస్తారా అని చెప్పి అడుగుతున్నాడు. అలా ఉంది మనోని సిచ్యువేషను. సో ఇక లేట్ అయిపోయింది బాగా, మళ్ళీ నడిచి రావడమే, కొంచెం మబ్బు కూడా ఉంది. మా బావ డ్యూటీ ఏమో నైన్కి వస్తారు. సో ఇక అప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. అందుకే ఇక తను వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి ఇక మేమే నడిచైతే వస్తున్నాను. వన్ కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. సో ఇక ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము.
ఫ్రెష్ అయిపోయాము. సో మీకు ఎలా అనిపించింది? ఇంతే స్మాల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అందులో అందరూ హిందీ వాళ్ళే, నేను ఒక్కదాన్నే తెలుగు అమ్మాయిని. సో అయినా పర్లేదు, బాగా మంచిగా అనిపించింది. ఎందుకంటే హనుమాన్ జయంతి రోజు గుడికి వెళ్ళలేదే అనుకున్నాను, కానీ ఆ సిస్టర్ పిలిచింది, చాలా హ్యాపీగా అనిపించింది. ప్లీజ్ అండి, వెళ్ళే ముందు చిన్న లైక్ ఇవ్వండి. Bye bye.